హాయ్ అండి, అందరికీ నమస్తే. రోజు రోజుకి CYBER నేరాలు పెరిగిపోతూనే ఉన్నాయి. వాళ్ళ వలలో పడి ఎంతోమంది డబ్బులు పోగొట్టుకోవడమే కాకుండా అప్పుల పాలు కూడా అవుతున్నారు. ఈ వలలో ఇరుక్కుపోయి ఒక యువకుడు తను ఎలా మోసపోయాడు, తన మనీని ఎలా పోగొట్టుకున్నాడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకంటే ముందు మన ఛానల్ మొదటిసారిగా చూస్తున్న వాళ్ళు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకా మనం వీడియోలోకి వెళ్ళిపోతే, karimnagar మొహమ్మద్ అఖిల్, ఇతను బెల్టులు వాచీలు అమ్ముకునే ఒక చిన్న షాపు. రోజు అతను వ్యాపారం అతను చేసుకుంటూ ఉన్నాడు. అయితే ఇతనికి ఒకరోజు సడన్గా వాట్సాప్లో ఒక మెసేజ్ వచ్చింది. ఈ లింక్ క్లిక్ చేస్తే మీకు మనీ వస్తుంది అని చెప్పగానే అతను ఏం చేశాడు, ఆ వాట్సాప్లో ఆ లింక్ అనేది క్లిక్ చేశాడు. క్లిక్ చేసిన తర్వాత ఆ లింక్ అనేది ఇన్స్టాగ్రామ్ ఓపెన్ అయ్యి అందులో ఒక టాస్క్ లాగా వచ్చింది అతనికి. అది ఓపెన్ అవ్వగానే అతనికి ఇలాగా 100 రూపీస్, 150 రూపీస్, 200 రూపీస్ వస్తాయి, మీకు ఇన్ని టాస్క్లు ఉన్నాయి, ఇది క్లిక్ చేస్తే ఇలా ఉంటుంది, మీరు ఈ క్వశ్చన్స్కి ఆన్సర్ చేస్తే ఇలా ఉంటుంది అని అతనికి ఆ టాస్క్ రావడంతో అతను అది క్లిక్ చేశాడు. క్వశ్చన్కి ఒక 50 రూపీస్ అలా వచ్చినవి. ఇందులో ఒక 10-15 టాస్కులు ఉంటే అందులో కొన్ని మనీ ఇన్వెస్ట్ చేసే టాస్కులు కూడా ఉన్నాయి. కానీ అతను మనీ ఇన్వెస్ట్ అనేది చేయకుండా ఓన్లీ ఆ ఏవైతే క్వశ్చన్స్ ఉన్నాయో వాటికి ఆన్సర్స్ ఇస్తే అలా వచ్చే వాటిని అతను క్లిక్ చేశాడు. అయితే ఒక్కొక్క క్వశ్చన్కి 50 రూపీస్ ఇస్తారని చెప్పిన ఈ CYBER నేరగాళ్ళు వీళ్ళకి ఏం చేశారంటే ఒక 25 రూపీస్ ఇవ్వడం వరకు చేశారు. ఆ రోజు చేస్తే అతనికి ఆ రోజు కొంత మనీ వచ్చింది. నెక్స్ట్ డే రోజు కూడా ఇలాగే సేమ్ పద్ధతి, 1000 రూపాయలు ఇన్వెస్ట్ చేస్తే 1300, 2000 ఇన్వెస్ట్ చేస్తే 2600, ఇలాగ కొన్ని టాస్క్లు అనేది అతనికి ఇచ్చారు. అయితే ఇతను ఏం చేశాడంటే అలాగే మనీ అనేది ఇన్వెస్ట్మెంట్ చేశాడు. అతనికి అలాగే 1300, 2600 ఇట్లా మనీ అయితే రావడం జరిగింది. ఇప్పుడు మనీ వస్తున్నప్పుడు అతనికి కొంచెం ఏదైనా ఆశ అనేది కలుగుతుంది కదా. ఇప్పుడు ఎవరికైనా ఫ్రీగా మనీ వస్తుందంటే ఏదో బాగుంది, ఇంకొంచెం మనీ మనం పెడదాం అనే ఆలోచనతో ఉంటారు. ఇదే అదునుగా చేసుకునే ఈ CYBER నేరగాళ్ళు ఏం చేశారంటే అతనికి 1,00,000 ఇన్వెస్ట్మెంట్ చేస్తే మీకు ఇంకో 50,000 వస్తాయి, 1,50,000 వస్తాయి ఇట్లా చేశారు. అతను నిజంగానే 1,00,000 రూపాయలు ఇన్వెస్ట్మెంట్ అనేది చేశాడు. లక్ష కాదు, 1,50,000. 1,50,000 ఇన్వెస్ట్మెంట్ చేస్తే ఇతనికి 2 లక్షల దాకా వస్తాయని చెప్పారు. ఇప్పుడు అతను ఏం చేశాడంటే ఆ 1,50,000 ఇన్వెస్ట్మెంట్ అనేది చేశాడు. ఇన్వెస్ట్మెంట్ చేసి దాన్ని వీళ్ళు ఏదైతే ఈ టాస్క్లో ఉన్నాయో దాంట్లో వీళ్ళు ఏం చేయాలంటే బై అనేది ఏదో సంథింగ్ వీళ్ళు చేయాలి. అది వీళ్ళు కొట్టంగా అది ఏమైందంటే ఇక్కడ మైనస్ బ్యాలెన్స్ చూపించింది అక్కడ యాప్లో. మైనస్ బ్యాలెన్స్ చూపించడంతో ఇతను కొంచెం కంగారు పడ్డాడు.
ఇలా ఏంటి ఇలా మైనస్ బ్యాలెన్స్ చూపిస్తుంది, 1,50,000 ఇన్వెస్ట్మెంట్ చేశానని చెప్పుకొచ్చాడు. ఈ CYBER నేరగాళ్ళు ఏం చేశారంటే, నీ అమౌంట్ అనేది మైనస్ బ్యాలెన్స్ అయింది, నువ్వు 3,50,000 ఇన్వెస్ట్మెంట్ చేస్తే నీకు 5 లక్షల రూపాయల వరకు వస్తాయి అని అతను చెప్పుకొచ్చారు. మళ్ళీ అతను ఏం చేశాడు, ఏదైనా కానీ డబ్బు అనేది ఆశ ఉంటుంది కదా వస్తుందని, ఎందుకంటే ఈ 3-4 డేస్ నుంచి మనీ అనేది వస్తుంది కదా, రావడంతో అతను 3,50,000 కూడా ఇన్వెస్ట్మెంట్ అనేది చేశాడు. చేస్తే మళ్ళీ 3,50,000 కూడా మైనస్లోకి వెళ్ళిపోయింది. ఈ యొక్క 350, ఈ యొక్క 1,50,000 మొత్తం 5 lakhs మైనస్లోకి వెళ్ళిపోయింది. ఈ 5 lakhs మైనస్లోకి వెళ్ళిపోతే ఇతను కొంచెం కంగారు పడ్డాడు, ఇదేంటి మైనస్లో చూపిస్తుంది అసలు ఏంటి అని. దీనికి మళ్ళీ CYBER నేరగాళ్ళు ఏం చేశారంటే, నీది మళ్ళీ మైనస్లో ఉంది, నీకు ఇంకొక 5 లక్షలు ఇన్వెస్ట్మెంట్ చేసావంటే 5కు 5 10 కలుపుకొని 16 లక్షల రూపాయలు వస్తాయి నీకు అని అతను చెప్పుకొచ్చారు. ఇతని దగ్గర డబ్బులు లేవు, ఉన్న డబ్బులు మొత్తం వాడేశాడు. ఎలాగా ఏంటి అని ఇక లాస్ట్కి గోల్డ్ అనేది బ్యాంకులో పెట్టి ఆ అమౌంట్ ద్వారా మనీ ఇన్వెస్ట్మెంట్ చేద్దామని చెప్పి ఆలోచనతో అతను ప్రిపేర్ అయ్యాడు. బ్యాంక్ వెళ్ళాడు, గోల్డ్ బ్యాంకులో పెడదామని ఫిక్స్ అయ్యాడు. ఫిక్స్ అయితే ఈ లోపల అతనికి మేనేజర్ దగ్గరికి తీసుకెళ్ళారు వీళ్ళు. సార్ నాకు ఇలాగ అమౌంట్ ఎలా ఫిక్స్డ్ చేయాలి, నాకు ఇలా 5 లక్షలు కావాలని అడిగారు. అయితే మేనేజర్ గారు మీకు ఎందుకు 5 లక్షలు ఎందుకు కావాలని అడిగితే, నేను ఇలా ఒక దాంట్లో ఇన్వెస్ట్మెంట్ అనేది చేయాలి, ఇలా ఇన్వెస్ట్మెంట్ చేస్తే నాకు సాయంత్రానికి 16 లక్షల రూపాయలు వస్తాయి అని అతను మేనేజర్తో చెప్పాడు. మేనేజరు ఇదంతా చూసి, ఇదేంటి ఫ్రీగా డబ్బులు వస్తే అసలు ఎవరు ఇలా చేస్తారు, ఇదంతా fraud, నువ్వు అందరూ అనవసరంగా దీంట్లో ఇరుక్కుపోయావు, అసలు ఇదంతా ఒక పెద్ద fraud అని చెప్పి అతను ఆ మేనేజర్ ఎవరైతే ఉన్నారో ఆయన Cyber crime పోలీసులకి ఇన్ఫర్మేషన్ అయితే ఇచ్చారు. దీంతో అతనికి ఒక్కసారిగా డీలా పడిపోయాడు. అప్పుడు కానీ అర్థం కాలేదు తనకి మనం ఎంత ఫ్రాడ్లో ఇరుక్కుపోయామనేది. ఇది ఒక ఉదాహరణ. ఇప్పుడు అతను రిలీజ్ అయిన తర్వాత ఇంకేముంది, దగ్గర దగ్గర 5 లక్షల రూపాయలు అతనికి పోయినట్లే. ఇప్పుడు అతను 5 లక్షల రూపాయలు అతను సంపాదించాలంటే బిజినెస్ మీద ఎన్ని రోజులు పట్టొచ్చు, ఎన్ని ఇయర్స్ పట్టొచ్చు, ఎన్ని మంత్స్ పట్టొచ్చు? ఏదైనా సరే CYBER క్రైమ్స్ నేరాలు ఈ మధ్యకాలంలో చాలా పెరిగిపోయినాయి. చాలా జాగ్రత్తగా ఉండాలి. వాట్సాప్లో వచ్చే లింక్స్ కానీ, ఫేస్బుక్స్లో వచ్చే లింక్స్ కానీ, ఇన్స్టాగ్రామ్స్లో వచ్చే లింక్స్ కానీ తొందరపడి క్లిక్ చేయకూడదు. క్లిక్ చేస్తే వచ్చే అనర్థాలు అంత ఇంత కాదు. Thank you.